హలో my viewers, ఈరోజు వచ్చేసి ఈ బ్లూటూత్ సోలార్ స్పీకర్ అనేది పనిచేయడం లేదంటే సెట్ డెడ్ ఉంది. దీనికి ప్రాబ్లం ఏందని చూస్తే ఈ ఛార్జింగ్ పోర్ట్ బయటికి వెళ్ళి చూస్తే మంచిగానే కనిపిస్తుంది, కానీ ఇది ఛార్జింగ్ అవ్వడం లేదు, అంటే బ్యాటరీ ఫెయిల్ ఉంది అని తేలుతుంది. అయితే దీన్ని ఫస్ట్ ఇప్పడం ఎలా, ఇది ఆన్ చేస్తే ఆన్ అయితే లేదు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో ఇక్కడ అక్కడ ఆన్ ఆఫ్ చేస్తే కూడా ఇది ఆన్ అయితే లేదు. అంటే దీన్ని మనం ఇవతల పక్క చూస్తే ఎక్కడ స్క్రూలు లేవు, మరి ఎక్కడ ఇప్పాలి అనేది ఫస్ట్ మీరు చూడాల్సి వస్తుంది. అంటే కొందరికి ఏమవుతుందంటే చుట్టూ ఇక్కడ చూసినా కానీ ఇక్కడ స్క్రూ ఇప్పడానికి లేదు, ఎక్కడ ఇప్పుతారు అని చెప్పి అనుమానం ఉంటుంది. కాబట్టి దీనికి ముఖ్యంగా ఇప్పుడు ఇప్పినాకనే మనకు ఫాల్ట్ అనేది తెలుస్తుంది. కాబట్టి ఇప్పేది ఎట్లా అనేది ఫస్ట్ ఈ స్పీకర్ పక్కకున్న జాలిని ఏం చేయాలంటే మనం ఈ స్క్రూ డ్రైవర్ మైనస్ ప్లే పక్క ఫ్లాట్ దిక్కు తీసుకొని దీన్ని ఇట్లా మొత్తం గోల్గా స్పీకర్కు ఉన్న కవర్ను రిమూవ్ చేయాలి. చేస్తే దీని కింద మనకు అప్పుడు స్క్రూలు వెళ్తాయి. ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా ఇస్తుంటారు. కాబట్టి ఈ మ్యాజిక్ సోలార్ బ్లూటూత్ స్పీకర్కు ఈ స్పీకర్ కవర్ కింద స్క్రూలు ఇచ్చిండు. అయితే రెండు స్పీకర్లు వస్తాయి దీంట్లో, ఒకటి లెఫ్ట్ రైట్. అయితే దీంట్లో ఏం చేసిండంటే వాడు లెఫ్ట్ సైడ్ డమ్మీ చేసేసి రైట్ సైడ్ మాత్రం ఒక స్పీకర్ ఇచ్చిండు. ఇగో ఇప్పుడు దీన్ని ఇట్లా చేసినాక దీన్ని మనం ఈ విధంగా బెండ్ కాకుండా దీన్ని బయటికి తీసేసుకున్నాను ఫ్రెండ్స్. తీసిన తర్వాత దీని కింద మనకు ఈ స్క్రూలు అనేటివి 6 mm స్క్రూలు ఇచ్చిండు. ఇగో ఈ విధంగా ఇవి బయటికి వెళ్తుంది. ఇగో ఇది డమ్మీ చేసిండు ఒక స్పీకరు. ఈ 8 స్క్రూలు ఇచ్చిండు. దీనికి 8 స్క్రూలు రిమూవ్ చేసుకుంటే మనకు సర్క్యూట్ అనేది బయటికి వస్తుంది. అప్పుడు దీంట్లో ప్రాబ్లం ఏంది, వోల్టేజ్లు చెక్ చేసుకుంటే వోల్టేజ్ వస్తుందా లేదా, 3.7 కానీ 5 వాల్ట్ కానీ ఇవన్నీ చెక్ చేసుకుంటే మనకు సెట్ ఆన్ కానీ ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం రిపేర్ సెట్ డెడ్ ఉంది అంటే సెట్ ఆన్ అయితే లేదు, అలాగే బ్యాటరీలు కూడా డ్యామేజ్ అయిందా లేకుంటే లీకేజ్ ఉందా ఏమైనా తెలుస్తుంది. ఇప్పుడు మనకు ఏం బ్యాటరీ ఇచ్చిండు దీంట్లో చూస్తే ఇగో లిథియం ఈ బ్యాటరీ ఇచ్చిండు. ఈ బ్యాటరీ చెక్ చేసుకున్నాలి, దీని లోపల వోల్టేజ్ ఉందా లేదా, దీనికి వోల్టేజ్ పోతుందా లేదా, అట్లే ఇది బ్యాటరీ లేకుంటే వేరే బ్యాటరీ అయినా మార్చి చూడాల్సి వస్తుంది. ఇప్పుడు మనం multimeter మీద దీని వోల్టేజ్ ఎంత ఉంది చెక్ చేసుకొని చూస్తే, ఇంకోటి ఛార్జింగ్ పోర్ట్ ఛార్జింగ్ చేస్తుందా లేదా అనేది కూడా చూసుకోవాల్సి వస్తుంది. ఇక ఇది బ్యాటరీ కనెక్టరు ప్లస్ మైనస్ ఎర్రది నల్లది ప్లస్ మైనస్ ఉంటుంది. ఈ విధంగా దీన్ని బయటికి రిమూవ్ చేసుకొని దీని యొక్క కనెక్షన్లు మనం బ్యాటరీని రిమూవ్ చేసుకొని ఇప్పుడు దీని మీద మనం వోల్టేజ్ చెక్ చేసుకున్నాలి. చెక్ చేసుకుంటే మనకు వోల్టేజ్ చూపిస్తుందా డెడ్ ఉందా అనేది తెలుస్తుంది.
ఇగో ఇది వోల్టేజ్కి పెడితే అసలు బ్యాటరీ డెడ్ ఉంది, అస్సలు చూపించడం లేదు. అంటే ఇది బ్యాటరీ కంప్లీట్ ఛార్జింగ్ పడతలేదని చెప్పి, అంటే ఛార్జింగ్ ఇచ్చినా తీసుకుంటలేదా అనేది చూసి కావలిస్తే కొత్త బ్యాటరీ మనం వేసేస్తామని లెక్క ఉంటుంది అన్నట్లు. ఇప్పుడు మీరు నా ఛానళ్ళను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇది వేరే బ్యాటరీ కొత్తది తీసుకున్న దీనికి మనం వైర్లు రెడ్కి రెడ్, బ్లాక్ బ్లాక్ వేసి టేప్ గీప్ వేసేసుకున్నాము. మళ్ళీ దీనికి మనం చెక్ చేసి చూస్తే మనకు దీని మీద కొత్త బ్యాటరీ కదా ఇది, ఖచ్చితంగా 3.7 లోపల కానీ 3.7 కానీ వోల్టేజ్ ఉంటుంది అన్నట్లు. ఇప్పుడు ఈ విధంగా మనం చెక్ చేసుకున్నాలి. చెక్ చేసుకుంటే ఇది వోల్టేజ్ చూపించినాక మనకు ఇది బాగుంది. అంటే ఈ కొత్త బ్యాటరీ ఈ ప్రోబులు సరిగ్గా కనెక్ట్ అవుతలేవు కాబట్టి ఇది చూపిస్తలేదు కొద్దిగా, ఇప్పుడు చూపిస్తుంది. దీన్ని మనం ఇట్లా చెక్ చేసుకొని పెట్టిన తర్వాత మళ్ళీ మనకు ఛార్జింగ్ పోర్ట్ నుంచి 5 వోల్టేజ్ ఇస్తే ఛార్జింగ్ ఐసీలకు పోతుందా లేదా, లేకుంటే ఐసీలో డిఫెక్ట్ ఉందా అనేది చెక్ చేసుకొని సెట్ ఆన్ అవుతుందా కాదా చూసుకోవాలి. ఇప్పుడు కొత్త బ్యాటరీ కదా, ఈ బ్యాటరీ మనం పెడితే ఇగో పెట్టంగానే ఆన్ అయిపోయింది. ఆన్ అయ్యి బ్లూటూత్ కనెక్టివిటీ కోరుకుంటుంది. ఇప్పుడు మనము ఫోన్కు దేనికైనా మనం ఇది చేసుకుంటే ఇది పోయిన బ్యాటరీ, ఇది కొత్త బ్యాటరీ. దీన్ని మనం మళ్ళీ పెట్టేసి యథావిధిగా దీనికి స్క్రూలు అలాగే ఈ క్లిప్పులు దీన్ని వేసి ఇది చేస్తే ఇది ప్రెస్ అయిపోతుంది. ఇది ఓకే ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ఫస్ట్ వేరే బ్యాటరీ పెట్టి చూసుకున్నాలే. తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఛార్జింగ్ పోర్టుకు మనం ఛార్జర్ని పెట్టి చూస్తే బ్యాటరీకి వోల్టేజ్ పోతుందే లేదా. మళ్ళీ ఈ బ్యాటరీ వేసినాక కూడా మనకి ఛార్జింగ్ కాకపోతే ఈ బ్యాటరీ కూడా ఛార్జింగ్ వీక్ అయిపోయి మళ్ళీ ఇది పని చేయకుండా అవుతుంది, మళ్ళీ రెండోసారి మళ్ళీ పోవాల్సి. కాబట్టి ఇప్పుడే మనం ఇప్పిన దాంట్లోనే మనం ఛార్జింగ్ కూడా అవుతుందా లేదా అనేది చెక్ చేసుకున్న ఛార్జింగ్ పోర్ట్ దగ్గర వోల్టేజ్ వస్తుందా లేదా మనం అనేది చేసుకొని ఇంకో ఛార్జర్ పెట్టి మళ్ళీ ఛార్జింగ్ పోర్ట్లో మనం కనెక్ట్ చేసి చూసుకున్నాం. చూసుకుంటే ఈ దీని యొక్క ఛార్జింగ్ వస్తుంది అంటేనేమో ఇగో రెడ్ లైట్ పడాలి, ఇది పడతలేదు. అంటే మనకు ఛార్జింగ్ అనేది ఎక్కక ఈ బ్యాటరీ అనేది డ్యామేజ్ అయింది. కాబట్టి ఈ బ్యాటరీ బాగున్నా కానీ ఛార్జింగ్ అనేది ఎక్కలేదు. దీంట్లో అసలు ఏమవుతుంది, దీనికి ఛార్జింగ్ పోర్టు బ్రోకెన్ అయిందంటే ఇరిగిపోయిందా లేకుంటే పగిలిపోయిందా ఏమైంది? దీనివి మైక్రో యూఎస్బి ఉన్నందుకు ఇది ఏమవుతుందంటే ఉల్టా సీదా పెడతారు కదా, ఉల్టా సీదా పెట్టుకో దీన్ని లోపలికి బయటికి చేస్తే కంప్లీట్ ఛార్జర్ పిన్నే బయటికి వచ్చేస్తుంది. అంటే దీనికి మనము వేరే మాదిరి సీ పోర్ట్ కానీ వేరే కానీ వేసి కూర్చుని పెట్టాలి. ఛార్జింగ్ పిన్నే బయటికి వస్తుంది. కాబట్టి ఈ బ్యాటరీ బాగున్నా కానీ ఛార్జింగ్ అనేది ఎక్కడం లేదు. ఈ ఛార్జింగ్ పోర్ట్ మార్చినాక మనం మళ్ళీ ఛార్జింగ్కు వేరే బ్యాటరీ వేసినాం కదా, కొత్త బ్యాటరీ, ఇగో ఇది మొత్తం కంప్లీట్ ఊడి బయటకు వస్తుంది కాబట్టి ఇది ఛార్జింగ్ ఎక్కదు. వేస్తే ఈ మైక్రో USB port కానీ వేయచ్చు, లేదంటే సి పోర్ట్ వేసి ఇస్తే కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఎటు తిప్పి పెట్టుకున్న charger port, charging port, charging problem అనేది రాదు. ఇగో ఇది బయటికి పూర్తిగా ఊసి వస్తుంది కాబట్టి ఇది ప్రాబ్లం అస్సలు దీనిది. ఇప్పుడు పిల్లలు తెలియక ఏం చేస్తారంటే ఉల్టా ఛార్జింగ్ వైర్ పెట్టి ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసినప్పుడు ఇగో ఇటువంటి మళ్ళీ మాడవలు తీసుకొని 46 బోర్డు వేస్తున్నా దీనికి. ఇది ఈజీ మెథడ్ అన్నట్లు తొందరగా అయిపోతుంది. ఇంకోటి బ్యాటరీ ఓవర్లోడ్ కాకుండా ఇది ప్రొటెక్ట్ కూడా ఇస్తుంది. బ్లూ లైట్ వచ్చేసి ఆ కట్ ఆఫ్ అయిపోతుంది, మనకి ఛార్జింగ్ ఫుల్ నింపుకుంటుంది. కాబట్టి ఇది పెట్టి 2 డబల్ టేప్ పెట్టేసి దీనికి స్టిక్కర్లా అతికిచ్చేసి, అలాగే దీన్ని లోడ్ సైడు లోడ్గా ఈ మనం ఈ బోర్డుకి కనెక్షన్ ఇచ్చేస్తే అయిపోతుంది. ఇగో ఇప్పుడు అక్కడ మనం ఛార్జింగ్ పోర్ట్ కోసం పెట్టినా, ఇగో ఇక్కడ సి పోర్ట్ కోసం పెట్టినా, దీన్ని కూడా సేమ్ ఇంతకుముందు కొన్ని దానిలో మీరు నా వీడియోలో కూడా చూసింటారు. ఇదే మాదిరిగా ఇది తక్కువ రేట్లో అయిపోతుంది, అలాగే పని కూడా పర్ఫెక్ట్గా అవుతుంది. కాబట్టి ఈ పోర్టు వాడుకొని అక్కడ పక్క ఇన్పుట్ అనేది ఉంటాయి, రెండు ఉంటాయి. ఆ రెండు వైర్లకు బ్లాక్ రెడ్ కనెక్ట్ చేసుకొని ఇక్కడ battery plus B plus minus minus B అని రెండు ఉంటాయి. దాంట్లో బ్యాటరీ కనెక్ట్ చేసి దీన్ని మనం వాడుకోనికే ఇది చేయొచ్చు. ఇప్పుడు ఇంక మళ్ళీ ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లం రాకుండా మనకు పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఛార్జింగ్ పోర్ట్లు బ్రోకెన్ అయినాక ఎక్కువ శాతం ఇప్పుడు మైక్రో USB తీసేసి ఇగో ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇది ఛార్జర్ పిన్నుకెళ్ళి వచ్చే వైర్లు ఈ వీటికి అతకాలి. ప్లస్ మైనస్ కంపల్సరీ పాటించాలి. ఇది చాలా ఈజీగా కూర్చోబెట్టుకోవచ్చు. ఖాళీ 6 వైర్లు మాత్రం ఉంటాయి. 2 ఇన్పుట్ వైర్లు, 2 అవుట్పుట్ వైర్లు, 2 బ్యాటరీకి ఇచ్చే వైర్లు. ఈ విధంగా కూర్చోబెట్టుకొని డబల్ టేప్ వేసి ఊగులాడకుండా ఇది సౌండ్ గిౌండ్ రాకుండా మనం ఫిక్స్ చేసేసి ఇచ్చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది మనం ఈరోజు దీన్ని డెడ్ ఉన్న సెట్ని ఎలా ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనకేమొస్తాయంటే ఛార్జింగ్ ఐసీ బర్న్ అయి ఉంటుంది, అలాగే Bluetooth కనెక్టివిటీ లేకుంటే కొత్త Bluetooth పీస్ దీనికి వేసుకొని ఇవన్నీ కూడా మనం వీడియోలు చేస్తుంటాం. మీకు దీంట్లో దేని గురించి వీడియో చేయాలంటే దాని గురించి నేను వీడియో చేసి మీకు పెడతాను. ఇవి రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఇది నేను వీడియోలు మీకు పూర్తిగా అర్థం కానికి పెడుతుంటాను. ఇగో ఇది Bluetooth కనెక్టివ్ అయినప్పుడు Bluetooth లైట్ బ్లింక్ అవుతుంది. అప్పుడు మనం మొబైల్ కనెక్ట్ చేసుకొని సౌండ్ అనేది దీనికి ఏం చేయాలంటే ఇట్లా డబల్ టేప్ పెట్టేసి బాడీలో ఎక్కడ జగ ఉందో అక్కడ స్పీకర్కు అక్కడిక్కడ అటాచ్ కాకుండా దీన్ని మనం ప్రెస్ చేసేస్తే ఇది ఈజీగా దానికి అతుక్కుపోతుంది, ఇంకా ఊగులాడే సమస్య ఉండదు. కాబట్టి ఈ విధంగా ఈజీగా మనం వైరింగ్ చేసుకోవచ్చు.
అలాగే ఇప్పుడు ఇగో దీన్ని లోపలికి పెట్టేసి మనం దీని స్క్రూలు యథావిధిగా 8 స్క్రూలు ఉండగా 8 స్క్రూలు ఈజీగా ఫిట్ చేసేసుకొని దీనికి వేసే స్టిక్కర్స్ గిక్కర్స్ ఏమేమి కంపెనీకి వెళ్ళి ఇచ్చిండ్రు అవన్నీ వేసేసుకొని ఇప్పుడు మనం కావాలనుకుంటే డబల్ స్పీకర్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ డమ్మీ ఉంది కదా, డమ్మీ తీసేసి సేమ్ అదే పెద్ద వాటేజ్ ఉన్నదే మళ్ళీ మనం సేమ్ స్పీకరే అక్కడ ఒకటి ఇక్కడ వేసుకోవచ్చు. కంపెనీ నుంచి ఒకటే స్పీకర్ ఇచ్చింది కాబట్టి ఇంక మనం ఎందుకు రిస్క్ కానీ ఒకటే స్పీకర్ తోటి. దీంట్లో టార్చ్ కూడా వస్తుంది అన్నట్లు. ఇది సోలార్ తోటి ఛార్జింగ్ అవుతుంది, అలాగే టార్చ్ కూడా వస్తుంది. సేమ్ దీంట్లో మళ్ళీ గోరుతోటి ప్రెస్ చేసి ఈ స్పీకర్ కాలర్ ఏదైతుందో కవర్, ఈ కవర్ మళ్ళీ ప్రెస్ చేసి కూర్చుని పెట్టుకుంటే మనకు ఇది ఫిక్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఈ విధంగా మనం ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే బ్లూటూత్ స్పీకర్లు కానీ రకరకాలైన ఎలక్ట్రానిక్ పరికరాలన్నీ కూడా మనం చేసుకోవచ్చు. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది విజ్ఞానం నలుగురికి పంచాలనే ఉద్దేశంతో నేను ఇగో దీనికి స్టిక్కర్స్ ఇచ్చింది ఇక్కడ. ఇది కూడా డబల్ టేప్వి స్టిక్కర్లు కూడా ఫుట్స్ లాగా కాళ్ళలాగా దీనికి స్పీకర్కి పనిచేస్తాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు స్పీకర్కి రెండు కాళ్ళలాగా ఇచ్చేసి ఇవి కూడా మనం యథావిధిగా ఎట్లున్నా అట్లా పెట్టేసుకొని ఇది ఆన్ చేస్తే ఇప్పుడు ఓకే అయిపోయింది, పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకా కస్టమర్కు మనం ధైర్యంగా ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే పర్ఫెక్ట్గా పని అయిపోయింది. ఇక దీంట్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. కావాల్సి ఇప్పుడు మనకు ఛార్జింగ్ అవుతున్నది ఇండికేటర్గా కావాలనుకుంటే కూడా ఎల్ఈడి బల్బులు మంచిగా ఆగుపడడానికి కనిపించేటట్లు కూడా మనం ఇంకో దిక్కు వేసి ముందల పక్కకేసి మనం బల్బులు కూడా వేయచ్చు. ఇది ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Ashoka technical.